హాయ్ అండి, I'm Renuka. Me పర్సన్ యొక్క ఎమోషన్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఎమోషన్స్ అయితే పాజిటివ్గా రావాలి. The sun card వచ్చిందండి. Ace of pentacles. తనకి అంటే ఇప్పుడు ఎక్కడైతే ఉంటున్నాడో అక్కడైతే తనకి హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. అంటే మీకు తను హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళారండి ఫాస్ట్లో, కానీ తనకు కూడా హార్ట్ బ్రేక్ అయింది. తను ఇప్పుడైతే ఒక నెగిటివిటీ నుండి పాజిటివిటీలోకి అయితే చేంజ్ అయ్యారండి. మీ పర్సన్ అయితే మంచి అంటే మీ పైన మీతోటి రీయూనియన్ కావాలని మీకు చేసిన దానికి రీగ్రేడ్గా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. నా పర్సన్కి నేను చాలా ద్రోహం అనేది అయితే చేశానని చాలా బాధపడుతున్నారండి. ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి, రెజినేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదనుకోండి.